హాయ్ అండి అందరికీ, welcome to our channel Manasa A1 విలేజ్కి స్వాగతం. ఇదిగోండి మా జూలీ గుర్తుందండి, కడుపుతో ఉందని చెప్పాం కదా, ఆ కుక్క మాట జూలీ. ఇదిగోండి
జూలియా పెట్టింది మా పాపల్ని.
జూలియా పెట్టిందంటండి మా పాపలంట. చింతలే అవి నీ పాపలా జూలీ పాపలా? ఇటు చూడు, ఇటు చూడు, ఎన్ని పిల్లలు?
ఇదిగో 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 అమ్మ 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 పాట తాగుతుంది.
ఐదా? 5 పుట్టినాయి అంటే పంచభూతాలండి. మా జూలీకి 5 పంచభూతాలు పుట్టినమాట, అంటే పంచభూతాలు. చింతలే అది కట్ చేసిద్దేమోనే
అరే
ఏంటి వాళ్ళ అమ్మ దగ్గర కన్నా యశోద అంటారు, అలాగా పెట్టేసుకున్నమాట. మా పాప కుక్క పిల్ల ఒళ్ళు పెట్టేసుకొని చూస్తుంది చూడండి. అయ్యో ముద్దులు పెట్టేస్తుంది. చింతలు ఇటు చూడు, చూపి చూపి మంచిగా చూపి పాపని ఇటు.
నేను నువ్వు తప్పలు తప్పక చేస్తావు.
అబ్బా అబ్బో నేను తప్ప తప్పుడు చేస్తానా చూడండి.
నీ పెళ్ళిని తప్పలు తప్పలు చేస్తాను నీ పెళ్ళి.
ఇగోండి మా కుక్క పిల్లల మాట 5. హాయ్ అండి, ఈరోజు నేను ఒకసారి చెప్పాను కండి మా జూలీ ఉంది కడుపుతో ఉందని, అది ఈనింది మాట. ఇవాళ మార్నింగ్ 5 4 నాకు తెలీదు, ఈనింది. అది తీసుకొచ్చేసాం మా దగ్గరికి. మా పాప కూడా తీసుకొచ్చి చూసిందండి. మా పాప కూడా, మా పాప అసలు వదలట్లేదు, కుమ్ముకుంటుంది నా పాప నా పాప అని. నేనైతే ఇంకా పెంట కెమెరాతో పెట్టేస్తున్నమాట వీడియోని. మా అక్క నిన్న నైట్ కర్రీ చేసిందండి, బెండకాయ ఎండు చేపల కూర. నిన్న చీకటిగా ఉందని చెప్పని వ్లాగ్ మంచిగా రావట్లేదని చెప్పి నేను పెట్టలేదు. మా పాప మాత్రం మా కుక్క పిల్లకి వాటర్ బాటిల్ కూడా సెటప్ చేస్తుంది, వాటిని తాగడం కోసం. అంటే పాలు పెక్కు ఉండాలి కదండి, పాపం కదా, చిన్నవి కదా, వాటర్ ఎలా తాగుతాయి అవి, అందుకని పెట్టింది మా పాప. మా పాప బాగా టెక్నాలజీ వాడుతుందండి. అంటే వాటి ముందుగానే వాటర్ సెటప్ చేసింది అనమాట. ఎలా చేసింది ఏంటని ఇప్పుడు నేను చూపిస్తాను. మా పాప సెటప్ చేసిన వాటర్ బాటిల్ చూపించింది తల్లి.
ఇదిగో
ఇదిగోండి వాటర్ బాటిల్ అయితే కుక్క పిల్లల కోసం క్లీట్గా వాటర్ బాటిల్ తయారు చేసింది అనమాట. ఎందుకంటే ఎండ కదమ్మా, ఎండప్పుడు అవి తాగాలి కదా నీళ్ళు, అందుకనమాట అని చెప్పని తయారు చేసింది బాటిల్. ఇది ఏదో పప్పలు అనుకుంటుంది, కానీ వాటర్ ఎలా తాగుతాయి అంటే ఇవి ఇలా తాగుతాయి అంటండి. అవి తాగే వయసు కూడా రాలేదు అప్పుడే. వాటికి ఎవరితో తాగితే
పడితే దౌడితే నీళ్ళు వస్తాయి. ఇదిగో ఇదిగో.
కాచింతలే, అవి అప్పుడే తాగు నీళ్ళు, కొద్దిగా పెద్ద అవ్వాలి, కొద్దిగా పెద్ద అయ్యాక అప్పుడు తాగుతాయి నీళ్ళు.
ఇంటింటుంటారు అమ్ముకోను కాదులమ్మా, నువ్వే కలిసేది.
నన్ను కట్ చేసిదా? సరే Julie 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 ఎలా ఉంది? ఎన్ని పాపలు? ఎన్ని పాపలు?
7 పాపలు, 3 పాపలు అయితే 7 పాపలు.
5 పాపలు. చింతల్లి
చూడు,
బాగున్నాయా పాపలు?
ఆ పాపను తీసుకుంటే బాగా రోడ్డు మీద సిక్కి కూడా పెట్టేస్తుంది.
సరే జాగ్రత్త చూసుకుంటావా? జాగ్రత్త చూసుకుంటావా?
ఈ పాపను ఒక్క పాపను తీసుకుంటా అండి.
నాకు 2 పాపలు, నీకు 2 పాపలు. అగోండి పాప చూడండి ఎలా తీస్తుందో కుక్క పిల్ల.
ఇదిగోండి.
ఓ దుద్దు తాపించకూడదు, నీళ్ళు తాపించకూడదు, పాలే తాగుతాయి, నీళ్ళు తాగు ఇప్పుడు. అవి కొద్దిగా పెద్ద అయ్యాక కళ్ళు తెరుస్తాయి కదా, అప్పుడు నీళ్ళు తాగుతాయి. చూడండి ఎండకి కుక్క పిల్ల చూడండి ఎలాగా నోరు ఆడుతుందో, బాగా ఎండగా ఉంది కదండి, అందుకనే.
అండి. అందుకని మేము వాటర్ పడతాం కానీ ట్యాంకు మేము వాటర్ can ఉందిగా, ఈ వాటర్ can అయితే మేము నీళ్ళు తాగడం పోతాం. తడిపినప్పుడల్లా కింద తడుతుంది కదా నేల, అందుకని జూల్ని ఇక్కడ పెట్టామన్నమాట. చల్లగా ఉంటుందని చెప్పని వేరే ప్లేస్ పెట్టుకోకుండా ఇక్కడ పెట్టాము వాటర్ కాడే. ఎందుకంటే అందులో పోసినప్పుడు వాటర్ అందులో నీళ్ళు కిందకి గమ్మేలు ఉంది కండి, ఆ గమ్మేల నీళ్ళు చల్లగా ఉంటాయి. ఆ చల్లగా ఉన్నప్పుడు మేము నీళ్ళు వంచితే కిందకు వచ్చేస్తాయండి.
అందుకే అండి అందుకే
అవి కింద అంతా నేల తడిసి చల్లగా ఉంటుంది. అందుకని మాట మేము ఇలా సెటప్ చేసాం కుక్క పిల్లని. హీట్ కూడా ఉండదు, హీట్ కూడా ఉండదు. అందుకని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మమ్మ
ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village.
ఇంకో ఆటలు Colour ఆడపాటు, ఇదేమో ఆటలు కలర్ ఆడపాటి, ఇది పట్టుస్తా ఇది అన్న.
Please ప్రోత్సహించండి, లైక్ చేయండి. పట్టికూడదు. ఇటు చూడు చూడు. ఇదిగోండి మా పాప కుక్క పిల్లలు తీసుకుని ముద్దెట్టేసుకుంటుంది. చాలా క్యూట్గా ఉన్నాయి కదండి అవి. మా చెల్లి పనసకాయ కోస్తుందండి.
పనసకాయ పైనాపిలే
ఏంటిది అది? సారీ అండి, పైనాపిల్ నా కళ్ళు తిప్పడం నాకు మర్చిపోయండి. పనసకాయ అన్న అది పైనాపిల్. చూడండి కాయ. నువ్వు కూడా కూర్చో చింతలు, కూర్చుంటే అటు ఎందుకున్నావు? మంచి కూర్చో, అటు సైడ్ రా. మా పాప అక్కడ నిలబడి చూస్తుందన్నమాట. పనసకాయ కోస్తుందండి మా పాప. బుజ్జ పాపగా నాకా పిల్లకి?
పిల్లకి
మా పాపకి ఏంటండి? సరే ఏదో ఒకటి కోసే, తోక కోయి తల కోయి.
ఫస్ట్ ఇది కొత్తారా ఇది కొత్తారా?
ఏ ముందు పొట్టు చెక్క, దాన్ని పట్టుకొని పొట్టు చెక్కు, తర్వాత కొయ్యి.
దీన్ని పట్టుకొని
పొట్టు చెక్క లేదా ముళ్ళు గుచ్చుకుపోతాయి. అమ్మ నా భలే విషయం తెలిసిపోయింది నాకు. అది కోసి తర్వాత తెగిద్ది మంచిగా కొయ్యి.
తెగుతుందా ఈ చాకు? దూరంగా ఉండమ్మా.
బుజ్జా కుక్క జూలీ ఉంది కదా, అది 5 పిల్లలు పెట్టింది తెలుసా?
5 పిల్లలు పెట్టిందా? సరే నేను ఇంకా చూడండి,
ఇక్కడే పెట్టింది వాటర్ can కాడా, నువ్వు మళ్ళీ చూడలేదు అంటున్నావా? ఇంకా 5 పిల్లలు పెట్టింది. భలే ఉన్నాయిలే, భలే ఉన్నాయిలే బుజ్జా.
నేను చూడకనే కదా చూడలేదనేది.
2 ఎర్రగా గోధుమ కలర్ లైట్గా ఉంటుంది, 2 తెల్లగా ఉంటాయి, మొత్తం 5 కదా. ఇంకొకటి ఏ కలర్ వైట్ అనుకుంటా.
ఈ చాకు తెగట్లేదు,
తగ్గట్లేదు, పొద్దున్న లేదనుకుంటా అండి, చాకు తగ్గట్లేదు. మొత్తం కట్ చేశాక వీడియో చూపిస్తాను నేను.
ఇంకో ఇలా కట్టేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A1 village. Please ప్రోత్సహించండి. వీడియో చివరి చూడండి, స్కిప్ చేయొద్దు దయచేసి. Please subscribe. ఏమైంది?
గుచ్చుకున్నాయి ముళ్ళు.
గుచ్చుకుందా? ఏ ముళ్ళు చూపి, బాగున్నాయి ముళ్ళు.
ఇవన్నీ ముళ్ళులు కావా? ఇగో దీనికి కూడా ఉన్నాయి ముళ్ళులు చూడు ఆకుకి.
మా పాప అయితే మట్టో చేపెట్టేసి ఆట ఆడుతుంది. మా చెల్లి అమ్మ అని అమ్మని తలుచుకుంటుంది. మా అమ్మ పిలిచేనా అమ్మ నీ బుజ్జ, నీకు దెబ్బలు పడతాయి. అబ్బా అమ్మతో కొట్టిద్దామా బుజ్జమ్మనా? అమ్మమ్మ కొట్టిద్ది కాచిన తల్లి,
బాగా ఒకటి దర్బెన్ కొట్టు కొడుతుంది.
ఏడ కొట్టిద్ది?
అక్కడ అంటే చేతి కడ శంకడ చేతి కడ.
ఇదిగో ఎంత వచ్చిందో పట్టు.
ఇదిగోండి పొట్టు అయితే అంత వచ్చేసింది. కాయ చూపి.
ఇంకా తీయాలి దీన్ని.
ఇగో చూడండి ఇంకా కోస్తుంది ఇంకా కాయని. మా చెల్లికి ముళ్ళు గుచ్చుకున్నాయండి. అయిపోయిందా కాయ?
ఇంకా
సూపర్ వచ్చింది. మా చెల్లి తినాలి, మా పాప చూడాల్సి వస్తుందా? ఏ ఒక నిమిషం ఒక నిమిషం, అలా కొంచెం కాయ. ఓ పడిపోయి జస్ట్ మిస్. సూపర్ వచ్చిందండి. అలాగా చాలా బాగుంది కదా. నువ్వు కూర్చో చింతలు అక్కడే. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
తినేద్దామని నేను అనుకుంటానండి.
మా చెల్లి తినేద్దామని అనుకుందంటండి.
నీ చెల్లెలు కూడా ఉందా? ఇది ఫస్ట్
వాటర్తో కడుగుతుందండి కాయని. పోయి ఇంకొన్ని వాటర్ పోయి. ఇదిగోండి ఇప్పుడు కాయ కట్ చేస్తుంది. కాయ మొత్తం కటింగ్ అయిపోయాక నేను చూపిస్తాను నేను. అలా కట్ చేస్తున్నావా? కట్ చేయి.
అలాగా
నేను ఒకటి తీసుకొని తినేస్తానండి.
అప్పుడేనా? అప్పుడే కాదు, అప్పుడే కాదు.
తీసుకో, జాగ్రత్త ముళ్ళు ఉంటాయి.
ముళ్ళు ఉంటాయి.
కాయ అయితే కట్ చేయటం అయిపోయిందండి. మా చెల్లి డెకరేషన్ చేస్తుందన్నమాట. డెకరేషన్ బుజ్జి అది.
నువ్వేమైనా అనుకో.
ఇప్పుడు ఏం చేస్తుంది దాన్ని? ఓహో కాయ, ఆహా దానికి పండు పెట్టు. అప్పుడు కాయ ముక్కలు అయిపోయి పడిపోయింది అనిపిస్తుంది. అలా కాదు, పడిపోయింది.
ఇలా.
కాయ ముక్కలు అయిపోయి పడిపోయిందండి. అంతేనా? కాయ ముక్కలు ముక్కలుగా పడిపోయింది. పనసకాయకి ముళ్ళు ఎంత కట్ చేసినా పోవట్లేదండి, అలాగే ఉన్నాయి. అవన్నీ ముళ్ళన్నీ కట్ చేసి పక్క తీసి పెట్టేస్తాం మా చెల్లి. ఇప్పుడు చూడండి ఇలాగ వచ్చింది పీసు. ఇది మా పాపకి ఇస్తుంది తినమని, ఎందుకంటే సున్నితంగా ఉంటుంది కానీ చిన్నపిల్లల నాలుక గుచ్చుకుపోతున్నాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa. Please subscribe.